Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty సింపుల్గా అయిపోయే గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయలన్నిటిని ఒక ఒక గిన్నెలో వేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక పది నిమిషాల వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వీటి లేయర్లు ఈ విధంగా తీసేసేసి ఒక్కొక్క దాన్ని రెండు ముక్కలు లేదా మూడు ముక్కలుగా తుంపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని నాలుగు వెల్లుల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు తాలింపులు. దీనికి తాలింపులు కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే నాకు ఇందులో పల్లీలు వేస్తే బాగా నచ్చిద్ది. మీకు కనుక ఇష్టం ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలు సన్నగా బారుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి బాగా హెవీగా ఫ్రై అవని అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయలు మగ్గి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. దానికోసం ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మూత వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు ఈ విధంగా మెత్తబడి లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం ఏవైతే ఉన్నాయో చిక్కుడుకాయలు ఉడకపెట్టుకున్నాయి ఆ ముక్కలు మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. వారంలో ఒక్కసారి గోరు చిక్కుడుకాయ మీ ఫుడ్లో యాడ్ చేసుకోవడం ద్వారా మీ ఒంట్లో ఉండే కొవ్వును కరిగించడానికి సహాయపడుతుంది. మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఈ గోరు చిక్కుడుకాయ ద్వారా. యాడ్ చేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే మూత వేసుకొని పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పటి నుండి మీరు ఇంకా మూత అనేది వేసుకోవద్దు. మూత వేసుకోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి సెవెన్ టు సిక్స్ మినిట్స్ పట్టింది.
ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఈవెన్గా పెట్టుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక సెవెన్ టు సిక్స్ మినిట్స్ గ్యాప్లో నేను రెండు మూడు సార్లు బాగా కలుపుకున్నాను. అలానే ఎక్కువ సార్లు కలిపేసుకోమాకండి, కొంచెం పై పైన కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కర్రీ మొత్తం దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ యాడ్ చేస్తాను, వీడియో స్కిప్ అయింది. సో అందుకని మళ్ళీ నేను ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను మీకు వీడియోలో చూపించడానికి. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మినిమం ఒక రెండు నిమిషాల వరకు కారం బాగా మగ్గేంత వరకు దీన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని లాస్ట్లో దీనిపై ఒక ఐదు నిమిషాల ముందు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేసి ఐదు నిమిషాల తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా tasty ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయింది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.